నంద్యాల జిల్లాలో ఆశా వర్కర్లకు 31 పోస్టులకు 270 పోస్టులు నమోదు చేసుకోవడం జరిగిందని జిల్లా డిఎంహెచ్ఓ వెంకటరమణ పేర్కొన్నారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య అధికారి వెంకటరమణ మాట్లాడుతూ 31 ఆశా వర్కర్ల పోస్టుల కొరకు 270 మంది నమోదు చేసుకోవడం జరిగిందని, వాటిని పరిశీలించి తొందరలో ఇంటర్వ్యూలు నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా ఆశా వర్కర్ల పోస్టులకు డబ్బులు ఇస్తే పోస్టులు ఇప్పిస్తామని మాయమాటలు నమ్మొద్దని, ఎవరైనా కానీ డబ్బులు ఇస్తే ఉద్యోగం వస్తుందని వాటిని ఎవరు కూడా నమ్మవద్దని, డబ్బులు ఇచ్చి మోసపోవద్దని తెలిపారు.
వచ్చేసి మనకు ఆశా పోస్టులు, ఆశా యొక్క వర్కర్ల యొక్క పోస్టులు 31 పోస్టు జిల్లా వ్యాప్తంగా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అందుకు సంబంధించి 4వ తేదీన ఆల్రెడీ అందరూ ఒక సబ్మిట్ చేశారు. ఇందులో భాగంగా వీటినన్నింటినీ కూడా మళ్ళీ స్క్రూటినీ చేసి మెరిట్ ఆధారంగా, 10th class marks merit ఆధారంగా, అక్కడ ఉన్న సోషల్ ఫ్యాక్టర్స్, ఎస్సీ, ఎస్టీ కానీ, ఇతరత్ర విడో కానీ, లేకపోతే భర్త వదిలేయడం కానీ, ఇలాంటి వాళ్ళకి ఎక్కువగా ప్రియారిటీ ఇచ్చి వారి సెలెక్షన్ జరుగుతూ ఉంది. ఆశా కార్యకర్తలకు సంబంధించి గౌరవ కలెక్టర్ మేడం ఆదేశాల మేరకు వాటికి ఎప్పటికప్పుడు ఈ స్క్రూటినీ నిర్వహించిన తర్వాత, చేసిన తర్వాత ఫైనల్గా కమిటీ, జిల్లా కమిటీ ద్వారా వారిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రూరల్ ఏరియాస్లో ఈ Village Health and Sanitation Nutrition Committee ఉంటుంది. వారు సర్పంచ్, ప్రెసిడెంట్ అధ్యక్షతన మీటింగ్ ఏర్పాటు చేసుకుని వారు ఎంతమంది అప్లికేషన్ చేసింటే వాటిలో ముగ్గురిని మాత్రం సెలెక్ట్ చేసి మాకు ఇస్తే మేము వారిని మళ్ళా జిల్లాలో ఉన్న హెల్త్ సొసైటీ కమిటీ ఒకరిని ఎంపిక చేయడం జరుగుతుంది. అలాగే అర్బన్ హెల్త్ సెంటర్స్లో కూడా Urban Health and Nutrition Committee ఉంటుంది. వారి ద్వారా కూడా మూడు పేర్లు వస్తే వాటిలో కూడా మేము జిల్లా కమిటీ మెరిట్ ఆధారంగా వారికి ఇంటర్వ్యూ చేసి నిర్వహణ జరుగుతుంది. ఇందులో ఎటువంటి ముఖ్యంగా దయచేసి ఏదైనా అన్టువర్డ్ అంటే సపోజ్ డబ్బులు ఇస్తామని కానీ, లేకపోతే డబ్బులు తీసుకొని మేము ఉద్యోగం ఇప్పిస్తామని కానీ, లేకపోతే అపోహలు, 1,00,000 రూపాయలు ఇస్తాము, 2 లక్షలు ఇస్తాము, ఎవరైనా వసూలు చేస్తున్నాం కానీ, మధ్యవర్తులు, దళారులు ఎవరైనా ఉంటే మాత్రం దయచేసి నమ్మద్దు. పదే పదే చెప్తున్నామండి. అన్ని పారదర్శకంగా గౌరవ కలెక్టర్ గారి యొక్క అధ్యక్షత జరుగుతుంది. కాబట్టి ఎవరు దీని వదంతులు నమ్మవద్దు, ఊహాగానం చేయవద్దు దయచేసి. మన జిల్లాలో ప్రత్యేకంగా మేము గట్టిగా పోరాడి ఈ ఆశాలో చాలా వేకెన్సీలు ఉన్నాయి. మనం ఖచ్చితంగా గ్రామ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ప్రజలకు సర్వీసెస్ కుంటుపడుతుందని చెప్పేసి ప్రభుత్వం కూడా పర్మిషన్ ఇచ్చి ఇమీడియట్గా ఫిల్అప్ చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆ నోటిఫికేషన్ ద్వారా ఇచ్చి అందరినీ 31 మందిని ఫిల్అప్ చేస్తాం. తర్వాత మరి కొన్ని వేకెన్సీలు ఇప్పుడు ఏర్పడిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఈ నియామక ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎటువంటి అపోహలు పోకుండా ఎవరు కూడా నమ్మవద్దని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఇప్పుడు దాదాపుగా 270 అప్లికేషన్లు ఇప్పటిదాకా వచ్చాయి. 31 ఉద్యోగాలకు గాను దాదాపుగా వన్ వీక్ లోపల ఈ ప్రక్రియ అంతవరకు పూర్తి చేయడానికి సన్నాహాలు చేస్తున్నాం. Thank you.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.